మేడం, మేము షేర్ చేసినటువంటి లింక్ క్లిక్ చేసినట్టయితే హోమ్ స్క్రీన్ వెబ్సైట్ ఈ విధంగా యాడ్ అవుతుంది. నేను ఎగ్జాంపుల్కి వేరే ప్రోడక్ట్ కేటలాగ్ గురించి అయితే చూపిస్తున్నాను. ఈ వీడియో రెడీ అయిన టైంకి నేను వెబ్సైట్లో పిక్స్ అయితే అప్లోడ్ చేయలేకపోయాం కాబట్టి ఈ బా డాలర్ బుట్ట ఉన్నటువంటి సింబల్స్ ఏంటంటే పక్కన కేటలాగ్స్ ఇంకా అవైలబుల్గా ఉన్నాయని మీనింగు. మీకు కావాల్సినటువంటి కేటలాగ్ చూస్ చేసుకొని లోపలికి వెళ్ళొచ్చు. అలాగే అక్కడ ప్రొడక్ట్ మీరు ఏదైనా సరే సెలెక్ట్ చేసినట్టయితే అవన్నీ కూడా కింద బాస్కెట్ సింబల్లో యాడ్ అవుతూ ఉంటాయి. సెలెక్ట్ చేసినటువంటి ఐటము మనం యాడ్ టు కార్ట్ అనేటువంటి ట్యాప్ ఆప్ ఆప్షన్ ట్యాప్ చేయవలసి ఉంటుంది. అలాగే రైట్ సైడ్ ఉన్నటువంటి త్రీ హారిజాంటల్ లైన్స్ని కనుక మీరు క్లిక్ చేసినట్టయితే ఆల్ ప్రొడక్ట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుందండి. ఆ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని మన వెబ్సైట్లో ఉన్న ఆల్ ప్రొడక్ట్స్ కూడా విజిబుల్ అవుతాయి. అవి కూడా మీరు కొనుక్కోవచ్చు. దాని తర్వాత బాస్కెట్ సింబల్లో మనం ఓపెన్ చేసినట్టయితే మీరు సెలెక్ట్ చేసినటువంటి ఐటమ్స్, ప్రొడక్ట్స్ అన్నీ కూడా అక్కడ ఉంటాయి. మీరు ప్రొడక్ట్ ఏదైతే సెలెక్ట్ చేశారో అవి ఒకవేళ అవైలబుల్గా లేకపోతే కనుక "This product is not available" అనేటటువంటి రెడ్ కలర్లో ఉన్నటువంటి నోటిఫికేషన్ అయితే అక్కడ ఓపెన్ అవుతుంది. సో దాని పక్కన క్రాస్ సింబల్ ఉంటుంది. లేని ఐటమ్ని ఆ క్రాస్ సింబల్ ద్వారా మనం డిలీట్ చేసేసుకోవచ్చు. అలాగే సెలెక్ట్ చేసినటువంటి ఉన్న అవైలబుల్గా ఉన్నటువంటి మీరు చెక్అవుట్ అనేటటువంటి ట్యాప్ ఆప్షన్ని ట్యాప్ చేసినట్టయితే హ్యాపీగా మీరు పక్క స్క్రీన్లోకి వెళ్ళిపోవచ్చు, ప్రొసీడ్ టు చెక్అవుట్. అలాగే మీరు అక్కడ సెల్ నెంబర్ ఇవ్వాలండి. సెల్ నెంబర్ ఇచ్చిన తర్వాత మీకు ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత పేమెంట్ ఆప్షన్ వస్తుంది. పేమెంట్ ఇచ్చిన తర్వాత అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా అడుగుతుంది. అక్కడ మీ పేరు, ఊరు, పిన్ కోడ్, స్ట్రీట్ నేము అన్నీ కూడా ఇవ్వవలసి ఉంటుంది. ఇక ప్లేస్ ప్లేస్ ఆన్ ఆర్డర్ అనేటటువంటి ఆప్షన్ ట్యాప్ చేసినట్టయితే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అయిపోతుంది. మేడం, ఇవన్నీ కూడా వెబ్సైట్ ద్వారా పర్చేసింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. రీసెల్లర్స్కి మాత్రమే వీడియో కాల్ ఫెసిలిటీ. అలాగే లక్ష్మీపతి బ్రాండెడ్ శారీస్ కొంత కలెక్షన్ మనకి వెబ్సైట్లో కూడా అవైలబుల్గా ఉంది. కావలసిన వారు లక్ష్మీపతి శారీస్ కూడా వెబ్సైట్ ద్వారా కొనుక్కోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అనేది మీకు ఆటోమేటిక్గా అక్కడే యాడ్ అయిపోతుంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ sripanchamukhi శారీ సెంటర్. ఈరోజు ఈ వీడియోలో న్యూ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాం, చూసేద్దాము. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం, లైక్ చేయటం, పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. మంచి మంచి ఆఫర్ వీడియోలు చేస్తున్నాను కదా.
ఇదిగోండి ఆర్గంజా fabric. ఇది తానుల్లో మామూలుగా నూట యాభై రూపాయలు మేడం. ఇది ఈ రోజు మనం వంద రూపాయలు ఇస్తున్నాం. ఆరు మీటర్లు మేము ఇలా కట్ చేసి పెట్టాం. Kanchi border, long frock purpose use చేసుకోవచ్చు, అలాగే శారీస్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ కలెక్షన్ అంతా కూడా వెబ్సైట్ ద్వారా పర్చేసింగ్ చేయవలసి ఉంటుంది. వెబ్సైట్లో ఎలా పర్చేసింగ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియో స్టార్టింగ్లో ఒక డెమో వీడియో ఇచ్చాను. ఆ వీడియోని ఫాలో అయినట్టయితే మీరు హ్యాపీగా వెబ్సైట్ ద్వారా పర్చేసింగ్ చేసుకోవచ్చు. రీసెల్లర్స్కి మాత్రమే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది మేడం. ఇక చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇదిగోండి స్టాండ్కి ఇలా వేసేసాం. మీరు షాప్కి వచ్చినప్పుడు హ్యాపీగా పర్చేసింగ్ చేసుకోవడానికి ఇక్కడ స్టాండ్కే వేసేసాం హ్యాంగింగ్. I ఆరు మీటర్లు ఐదు వందల రూపాయలండి. నేను స్టార్టింగ్లో వంద రూపాయలు అన్నాను, అంటే ఆరు వందలు అవ్వాలి కదా. లేదు లేదు, ఐదు మీటర్లు ఐదు వందలు, ఆరు మీటర్లు ఐదు వందల రూపాయలు. మనకి ఇంకా వంద రూపాయల కంటే తక్కువే వస్తుంది. అంటే ఎంత వస్తుంది? ఎనభై రూపాయలు, దగ్గర దగ్గర ఎనభై రెండు రూపాయలు, ఎనభై మూడు రూపాయలు పడుతుంది మీటరు. కలర్ కాంబినేషన్స్ అన్ని బాగుంటాయి. ఈ విధంగా కంచి బార్డర్ వస్తుంది. ఎలా వస్తుంది వ్యూ చూసేద్దామా? ఇది మిస్టేక్ గ్రేడ్ కాదండి, ఫ్రెష్ ఐటమ్, అసలు ఎటువంటి మిస్టేక్ గ్రేడ్ ఉండదు. ఈ విధంగా టూ సైడ్స్ మనకు బార్డర్ వస్తుంది. టూ సైడ్స్ కూడా బార్డర్ ఉంటుంది. చెప్పాను కదా, శారీ మీటర్ మెజర్మెంట్తో నేనైతే తానుల్లో కట్ చేసి పెట్టాను. కొద్దిగా బిజీ అవర్స్లో కట్ చేసి పెడితే మేము అమ్మటానికి ఈజీగా ఉంటుంది అనే ఉద్దేశం. తానులో కట్ చేయాలి అన్నట్టు ఆ టైంలో లేట్ అయిపోతుంది కదా. ఇదిగోండి చెక్స్ వచ్చేసినాయి, జరీ చెక్స్ వచ్చేసినాయి. వీటిలో కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా నేను షేర్ చేస్తాను, ఈ విధంగానే షేర్ చేస్తాను. శారీ చూసారు కదా, సూపర్. దీనికి పళ్ళు బ్లౌజ్ ఏముండదు కాబట్టి ఇలాగే చూపిస్తున్నా. ఇందులోనే మనకి ఇంకొక సెకండ్ కలరు పింక్ కలర్. ఇదిగోండి పింక్ కలర్కి నావీ బ్లూ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. నేను హ్యాంగింగ్లో ఉన్నది యాజ్ it is ఇలాగే పెట్టేస్తున్నాను. మీకు శారీ అయితే వ్యూ అనేది ఇటు నుంచి ఇంకోటి చూపిస్తాను. మన దగ్గర స్టాకు బల్క్గా తెప్పిస్తాం కాబట్టి మీకు each colour fifteen twenty quantity తెప్పించానండి. అంటే వంద మీటర్లు మాకు లంప్ వస్తుంది. ఆ వంద మీటర్ల లంపుని మేము విధంగా ఆరు ఆరు మీటర్ల చొప్పున కట్ చేసి పెట్టాం. చూడండి, మనకంతా కూడా షోలే బోర్డర్ అయితే స్మాల్ బార్డర్ జరీ బార్డర్ ఇచ్చాడు. అలాగే మనకి కంచి బార్డర్ చూడండి, ఈ విధంగా కాంట్రాస్ట్ కడ్డీ బార్డర్ జకాట్ బార్డర్ ఇచ్చాడు. ఈ విధంగా మనకి జరీ చెక్స్ బ్యాక్గ్రౌండ్ పింక్ కలర్ తో చేయడం జరిగింది. ఐదు వందల రూపాయలు మీకు ఒక మీటరు ఎయిటీ రూపీస్ చేంజ్ పడుతుంది అంతే. Next third colour combination navy blue. ఇదిగోండి నావీ బ్లూ ఈ విధంగా ఉంటుంది. పింక్ కలర్ కాంబినేషన్ తో ఇవ్వడం జరిగింది. Zari checks, organza fabric, sari పర్పసే కాకుండా మనం లాంగ్ ఫ్రాక్ పర్పస్ కూడా కస్టమైజ్ చేయించుకోవడానికి చాలా బాగుంటుంది. ఇక దీనికి సంబంధించినటువంటి శారీ వ్యూ చూసేద్దాము.
సిక్స్ మీటర్ మెజర్మెంట్ వస్తుందండి. వెబ్సైట్ ద్వారా మీరు పర్చేజింగ్ చేసుకోవచ్చు. చాలా ఫాస్ట్ బుకింగ్స్ అయిపోతాయి. ఇదిగోండి చూడండి, షోలే బార్డర్, స్మాల్ బార్డర్ తీసుకున్నాడు. అలాగే మనకి కాంట్రాస్ట్ పింక్ కలర్ బార్డర్ అయితే మనకి కంచి బార్డర్ తీసుకోవడం జరిగింది. అలాగే మన దగ్గర డైలీ వాట్సాప్ స్టేటస్లో అప్డేట్స్ పెడుతూ ఉంటాము. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీరు హాయ్ అని పెట్టి సేవ్ చేసుకున్నట్టయితే వాట్సాప్ స్టేటస్లో కూడా ఫాలో అవ్వచ్చు మేడం. ఎందుకంటే అన్ని ఐటమ్స్ నేను వీడియో చేయడానికి వీలు కాదు. వాట్సాప్ స్టేటస్లో మాత్రం స్టాక్ రాగానే మీకు అప్డేట్
కలర్ షేడ్ లోనే
సిప్లీ వర్క్, ఇది కూడా అదే కాస్ట్ అండి. జనరల్గా ఇది కాస్ట్ ఎక్కువ ఉంటుంది, కానీ ఇదిగోండి ఇదంతా సిప్లీ వర్క్, అదే కాస్ట్కి ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే నేను మొత్తం కలిపి లాట్గా కొనేసాను. మనం లాట్గా కొన్నప్పుడు గ్రేడేషన్ ఏం చేయో మీకు తెలుసు కదా. మన దగ్గర తీసుకున్న వాళ్ళకు రూపాయి రావాలి, అందుకే నేను అది ఇది రెండు కలిపి అదే రేటుకి ఇచ్చేస్తున్నా. చూడండి ఈ విధంగా అయితే ఉంది. సూపర్ కలర్ అండి. మనకి కేరళ కాటన్ ఎలా ఉంటుందో ఆ కలర్ కాంబినేషన్ ఇచ్చాడు. సిప్లీ వర్క్, ఆరు మీటర్ల మెజర్మెంట్, ఐదు వందల రూపాయలు. ఇది యాక్చువల్గా రెండు వందల రూపాయలు అండి పర్ మీటరు. మీరు తానుల్లో పర్చేసింగ్ చేయాలంటే రెండు వందల రూపాయలు ఉంటుంది. అది కూడా ఈరోజు ఐదు వందల రూపాయలు. శారీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు, long frock, half sari purpose, ఎలాగైనా సరే మల్టీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ రెడ్ కలర్ అండి, chilli red, super colour combination. Mustard yellow colour combination కి చిల్లీ రెడ్ వచ్చింది. జరీ చెక్స్ అన్నీ కూడా మనకి ఒకటే కాస్ట్ ఐదు వందల రూపాయలు. ఇదిగోండి శారీ వ్యూ ఈ విధంగా ఉంది మేడం. చూసారు కదా, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్లో మనకి చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇవన్నీ తానులో మీరు పర్చేసింగ్ చేయాలంటే పర్ మీటర్ నూట యాభై రూపాయలు, అంటే తొమ్మిది వందల రూపాయల వాల్యుబుల్ది ఐదు వందల రూపాయలకి ఇస్తున్నాము. నెక్స్ట్ ఇంకో colour yellow colour madam. Yellow colour చూసేద్దాము, చూడలేదు కదా. ఇదిగోండి ఈ విధంగా ఎల్లో కలర్ కాంబినేషన్కి పింక్ కలర్ ఇచ్చాడు. ఇక దీనికి సంబంధించినటువంటి శారీ వ్యూ చూద్దాము. చూడండి, ఆరు మీటర్ల మెజర్మెంట్ ఇచ్చేసి కట్ చేసాం, ముందుగానే కట్ చేసాం మేడం. ఇదిగోండి, మీకు ఇదే కలరు పది పీసులు కావాలన్నా ఉంది, ఎందుకంటే వంద మీటర్లు అండి, ఒక లంపుకి వచ్చి వంద మీటర్లు ఉంటాయి. మాకు పదహారు శారీస్ వచ్చినాయి, మిగిలిన నాలుగు మీటర్లు బిట్టు fabric లో పెట్టేసాం. ఇదిగోండి ఈ విధంగా మీకు ఇదే పది శారీస్ కావాలా, మనకు పదహారు చీరలు ఉన్నాయి, కావాలంటే బల్క్గా కూడా బుక్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఎటువంటి మిస్టేక్ లేదండి. సూపర్ ఆఫర్ ఇది.
ఇవన్నీ కూడా ఆర్గంజా జరీ చెక్స్, ఒక మీటర్ నూట యాభై రూపాయలు. ఇందులో సిప్లీ వర్క్ వచ్చిందైతే రెండు వందల రూపాయలు పైనే ఉంటుంది. అది కూడా మనం ఐదు వందల రూపాయలకే ఆరు మీటర్ల శారీ ఇస్తున్నాము. చూసారు కదా మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. పర్చేసింగ్ చేయాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో Website Link ఇచ్చాం. అలాగే డైలీ అప్డేట్స్ కావాలన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు WhatsApp community, WhatsApp channel link ఇచ్చాము. ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ ఉంటుంది, రీసెలర్స్కి మాత్రమే వీడియో కాల్ ఉంటుంది. వీడియో కాల్ అయిన వెంటనే కూడా మీరు పేమెంట్ ఇవ్వాల్సి ఉంటుంది మేడం. అన్ప్యాకింగ్ చేసేటప్పుడు తప్పకుండా వీడియో ఫుటేజ్ కూడా కావాలి. A P S R T C daily parcel service రీసెలర్స్కి with in twenty four అవర్స్లో. గత మూడు రోజులుగా పార్సిల్స్ లేట్ అయిన మాట నిజమేనండి. చాలా మంది కూడా వాట్సాప్లో మెసేజ్లు పెట్టేశారు, మీకు వెబ్సైట్లో ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదండి, మేము వెబ్సైట్ ద్వారా కొనుక్కున్నప్పుడు ట్రాకింగ్ ఐడి డీటెయిల్స్ అనేది రావట్లేదు అని అంటున్నారు కదా. ఒక్కటండి, వా వెబ్సైట్లో ట్రాకింగ్ ఐడి డీటెయిల్స్ రావు మేడం. ఎందుకంటే మేము అది మాన్యువల్గా ఎంటర్ చేసే విధంగా పెట్టుకున్నాం. ఇండియన్ పోస్టులో ట్రాకింగ్ ఐడి అనేది మేము మీకు పర్సనల్గా వాట్సాప్ నెంబర్కి షేర్ చేస్తాం, అందులో డీటెయిల్స్ రావు. జనరల్గా అయితే వెబ్సైట్లో వస్తాయి, మేము మైగ్రేట్ చేపిస్తాము. ఒక టూ మంత్స్ తర్వాత కొద్దిగా అడ్వాన్స్డ్ ఆప్షన్తో చేయించుకుంటున్నాము. అప్పటికి లేకపోతే కనుక ఎప్పుడు కూడా మేము ఇలాగే మాన్యువల్గా పెడతాం. మీకు అక్కడ డీటెయిల్స్ లేవు కదా అని మాత్రం ఎటువంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే sripanchamukhi శారీ సెంటర్ అనేటటువంటి మా షాపు ఆశా శారీస్ అనేటటువంటి టైటిల్స్తో వస్తుంది వెబ్సైట్లో. ఆశా శారీస్ అనగానే ఏంటో మనం panchamukhi లో పనాలు కొనాలనుకుంటున్నాం కదా, ఆశా శారీస్ అని వస్తుందని కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతున్నారు. అది ఆశా శారీస్ అయినా sripanchamukhi శారీ సెంటర్ అయినా మాదేనండి. మల్టిపుల్ పీసెస్ సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే ఒక శారీకి డెబ్బై రూపాయలు అలా మనకి షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి కదా, అదే రెండు అయితే హండ్రెడ్ రూపీసే వస్తుంది, మూడైతే ఇంకా తక్కువ పడతాయి, వన్ థర్టీ రూపీస్ కల్లా వచ్చేస్తుంది. అలా మల్టిపుల్ పీసెస్ మీరు సెలెక్ట్ చేసుకోవడం వల్ల షిప్పింగ్ ఛార్జెస్ అనేది కూడా డిక్రీజ్ అవుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, షేర్ చేయడం, పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.